నాకు అయితలే.
అవునరా కరెక్టే, ఆడు ఈయన కోసం కొంటే Babbu వాడు ఎందుకు నడుపుతున్నాడు మళ్ళా?
అరే మొత్తం ఖరాబ్ ఖరాబ్ చేసిండు కదా బండిని.
ఆయనకి ఎంత బీపీ పెరుగుతుందో చూడు. ఆడు అని ముఖం చూడు, ఆయన ముఖంలో చూడు, పళ్ళు కొరుకుతున్నాడు.
దమ్ముంటే ఇడికి రారాను, ఆడుండి మాట్లాడుతూ కాదు.
దమ్ముంటే ఇది రారా శిఖావతి, వదిలేసా రారా శిఖావతి. ఏడున్నో చట్టాల మనసు
అయ్యో తమ్ముడు తమ్ముడు ఇప్పుడు కూడా తీస్తా, ఏమైతుంది నీతోని?
కట్ట కావాలి.
కట్టనా? ఏం చేస్తావు కట్టతో?
నువ్వు నడిపినా అంటే
నీకెందుకు?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఓరా నాయన నువ్వు మంచిగా
అరే బేబీ చెప్పకు.
అయిపోయింది, బతికి అయిపోయింది, నీకెత్తర్లే ఈ రోజంతా.
పడేది.
ఏమన్నా
సరే ముట్ట ముట్ట, భయపడ భయపడ భయపడ, కొట్ట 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 కొట్ట.
అయ్యా బాబాయ్ బాబాయ్. So welcome back to Pareshan irfan. మా డాడీకి ఎగల చేసిండు Babbu. ఇది చూడండి, నాకు బీపీ లేస్తుంది. మా డాడీ B M W ఎక్కడ నడిపిస్తారు? ఎక్కడ పెట్టే అక్కడ పెట్టాను బండి. ఆ బట్టలు వేసుకోపోతేనే అది వస్తుండ్రు అంకల. వీళ్ళ వీళ్ళ బాగా చేయను. నేను చిన్న పిల్లడు, వాడు నాకు నేను భయపెట్టి నా వన్ వన్ జుట్టు పట్టుకున్నా వీరమని యాక్టింగ్ చేస్తుంది. ఇలా ఎట్లా నడకొడతా నేను, నాకు అయితలే. మా డాడీ B M W ఎక్కడ తీస్తారు? అరే గంగా ఏయ్! ఏయ్! ఎడున్నా? ఇలా ఎడున్నా? పిచ్చోడా? ఎడున్నా? యా!
ఏమైంది మామ?
ఏమ్రా?
అరే రే ఏమైంది, ఎందుకు దాన్ని ఎందుకు అంటున్నావు రా భయ్?
అరే మా డాడీకి ఎందుకు ఎందుకు ఆకలి చేస్తున్నావు? ఆ బట్టలు నడిపి కూడా.
బట్టలు ఇప్పుడు మీ డాడీ అదా? నాకేం తెలుసు రాబాయ్, ఆడు Babbu గాడు తీసుకుంటు కదరా మొత్తము.
Babbu అరే Babbu ఆడు చేయమంటే ఇష్టం కదా, వాడు వచ్చి వీడియో తీసిండాడు.
Babbu గాడే ఏమన్నాడు మళ్ళా, నేనేం చేయాలి, ఈడొడుతుండు నా మీద.
అరే నువ్వు గేర్ ఎందుకు నేర్పించినావు వాడికి?
అరే ఇక చూపి మనకు తిట్టిడు కదరా చూపి అని నాకు, అందుకే తిట్టినాం రా భయ్.
అవు ఆడు చూపి చూపి అని తిట్టిండు రాబాయ్, మేమేం చేస్తాం చెప్పు దానికి.
అరే ఇప్పుడు అది కాదు, ఇప్పుడు ఏం చేద్దామంటున్నావు అది చెప్పు.
అరే ఎవరు చెయ్యను రా.
అరే అరే మామ దాన్ని ఎందుకు, అరే ఏమైంది, ఏం చేస్తున్నావు? అరే
అరే Babbu గారు ఏరుండ్రా, Babbu గారు కావాలి.
ఎవడ్రా
ఎందుకు చెప్పు, ఎందుకు? అరే
ఏమైంది మామ, నీకు ఎందుకు గరం అవుతున్నావు?
అరే ఇక్కడ రానెందుకు తిప్పుతారు Babbu గారు?
ఎవడు? అరే ఆడు జోకుకు తిప్పిండ్రా బాయ్, దానికి ఇంతగానం సీరియస్ ఎందుకు అవుతున్నావు?
పైసలు పెట్టి కొండురా నా కోసం.
అవు
అవునరా కరెక్టే, ఆడు ఈయన కోసం కొంటే Babbu వాడు ఎందుకు నడుపుతుండు మళ్ళా?
అరే మొత్తం ఖరాబ్ ఖరాబ్ చేసిండు కదా బండిని.
తెంపి అలా అలా అయిపోయింది.
తిప్పి తిప్పి టైర్ మొత్తం అరిగిపోయినా.
ఆ
అరే వాడిని ఇట్లా కాదురా బాయ్, Babbu గాని పట్టిస్తాం, నువ్వేం చేస్తావు చెప్పు.
యా
కొట్టేసా,
Babbu అని కొడతావా?
కొట్టేస్తావా?
ఆ సప్పేసా అదే
ఫోన్ చేయాలి ఆయనకి, Babbu వానికి. ఇటు రారు ఇటు రారా.
అరే ఏడుండు అడుగు, అరే అడుగు, ఏడుండు అడుగు అడుగు.
నిజంగానే పాపము వీడు కష్టపడి వీళ్ళ డాడీ ఈయన కోసము B M W car కొన్నాడు. ఆరా నీకోసము, ఈయన కోసం కొంటాడు.
ఆను
Babbu వాడు మొత్తం తిప్పి తిప్పి రౌండ్గా తిప్పిండు మట్టిలా.
అరే వానికి ఎంత కోపం వస్తుంది తెలుసా, వీని కోసం తెచ్చిన బండిని మొత్తం గలీజ్ చేసేసిండు.
అవును పాపం. అవురా బాయ్, ఆయన ముఖం చూడడానికి ఎంత కోపం వస్తుంది తెలుసా?
అను
ఆడు చూడు, అగో సర్కిట్లు ఎట్లా కొడతాడు చూడు ఇప్పుడు గట్టిగా. ఆడు ఆయనకి ఎంత బీపీ పెడుతుందో చూడు. ఆడు ఆయన ముఖం చూడు, ఆయన ముఖంలో చూడు పండ్లు కొరుకుతున్నాడు. మా వీడు ఎంత చూసారు కదా, వీడు ఇంత సీరియస్ దానికి కారణం మా Babbu వాడు. ఎందుకంటే Babbu వాడు అలా డాడీ B M W car తీసుకొని మొత్తం రప్ప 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 తిప్పుతుండంట. పాపం ఈయనకి అది నచ్చలేదు. ఇక లేడీకి అయితే ఆడికి Babbu గారిని ఎట్లయినా కొడతా అని చెప్పి అటు అంతేనా?
ఆను
ఎందుకు అంతగానం బా పగెందుకు ఆయన మీద?
నాకే కావాలి.
సరే పోదాం రా బాయ్, ఆయన ఫోన్ చేసి ఏడున్నాడు.
నడ్రా బాయ్, వానికి ఫోన్ చేయరా బాయ్, ఏడుంటాడు నడ్రా నాడు, నువ్వు ఫోన్ చేయ, ఏడుంటాడు.
అరే నువ్వు బండిది కట్టపద అన్నా అన్న బండిది ఏడికైతే ఆడికి ఇగో
ఇవాళ చంపేసా మనకి.
అరే అరే ఏమైందిరా బాయ్ అంతగానో కోపం నీకు ఎందుకురా?
అరే కోపం కావాలి భయ్యా.
ఫోన్ చేస్తున్నా, ఆడికి చేస్తున్నా.
మనమే కోపం అవుతుండేమో.
హలో,
హలో,
ఆ Babbu వాడు ఫోన్ లేపుతలేడు, ఉన్నాడా మీతోటి?
ఉన్నాడు ఈడ ల్యాండ్స్కేప్ కాడ ఉన్నాం.
ఫోన్ ఇయ్యానికి ఫోన్.
అరే బేటే ఎక్కడైనా నీకు పిచ్చి లేపిందా బాబు?
ఏమైందిరా?
మా B M W car ఎక్కడ చేసావురా మా డాడీ B M W.
బరాబర్ నడుపుతా. మీ డాడీ ఇచ్చిండు, మీ డాడీకి లేదా నీకేంది బే?
అరే నీకెందుకు బే?
దమ్ముంటే ఇడికి రారా నువ్వు, ఆడుండి మాట్లాడుతూ కాదు.
దమ్ముంటే ఇది రారా సికవతి వదిలేసా రారా సికవతి.
అరే ఇన్నవా రే పెట్టే ఇన్నవా?
ఇన్నా ఇన్నా అన్ని పొరన్ మాటలు కానీ వచ్చి మాట్లాడమని దమ్ముంటే.
సరే పోరని మాటలు అంటారు.
ఏడుంటే అడుగురా.
ఏడున్నో చట్టాల మనసు.
అయ్యో కట్ చేసిండు రైట్ దవ్వందా ఈ బండిది. అరే
బండి తీరా మన సాల కాంకే
నాడు బండి తీసామా? నాడు మాల నాడు.
అయిపోయిండు, మనం వచ్చేసినాం దగ్గరనే.
అరే గరంగా ఆగు మామ, ఎక్కువ కొట్టగలవా అని నువ్వు.
Babbu ఇయ్యాల మన మా నా B M W ఎట్లా చేస్తావురా? ఇయ్యాల నీ పని అయిపోయింది.
అరే మస్తు కోపంలో ఉండవు ఇవాళ రక్త చరిత్ర అయినా కూడా మేము ఆపలేము Irfan అని. ఏమ్రా Irfan
ఆడు Babbu మామ నువ్వు మంచికి రావకు, నేను కొట్టేస్తా.
అని కొట్టేస్తావా? సరే నాడు, ఈయన ఆపుతా, మారాడు ఉరికిపోతాడు మళ్ళా.
ఆపు ఆపు
నాడు దా వచ్చే వెళ్ళిపో, కట్టమని వెళ్ళిపో. అగో అగో కూర్చున్నావు.
అరే మా డాడీ ఎట్లా బండి తీస్తావురా పిచ్చోడా? అరే చిన్న పిల్లలాగా ఉండు, మా బండి ఎందుకు తీసుకొచ్చిర్రు?
నువ్వు చిన్న పిల్లను మళ్ళీ నాకు చెప్తున్నావు చిన్న పిల్లను చిన్న పిల్లలు లెక్క ఉండని. అరే పోరానా అయినా నా ఇష్టం, మీ డాడీకి వెళ్ళింది నీకేంది బే నడు.
నీకేం బే
అరే B M W ఏంది అన్ని నడుపుతా, టెన్ are గిన్నర్ కూడా నడుపుతా, అన్ని నడుపుతా.
ఏంది
ఇన్ని తీసుకోవో కాలు బిల్లు తన్నులు తింటాడు ఈడ, చెప్తున్నా.
సరే Irfan,
కాలు బిల్లు తన్నులు తింటారు, రక్తం రక్తం అయిపోతాడు అంటున్నా నేను.
చంపేస్తా.
సంపుతావు. అరే కటపానా తీసుకోవాలి తాలి.
అరే అవురా భయ్, అలా అయ్య కారంటే ఎందుకు తీసినావురా మేము అలా?
అరే అరే అలా అయ్యకలేదు ఇంకేందంట, ఈడు కొన్నాడా అలా అయ్య కొన్నాడా
అరే ఏంద్రా మేము మీ డాడీ అంటుడు
అరే మా ముంగట బండి తీరా.
తీయాలా? అరే ఎందుకు తీసినా తెలుసా? మరి వీళ్ళనేమన్నావారా? వీళ్ళు డైరీ ఇచ్చినప్పుడు వీళ్ళనేమన్నావా?
మేమేమల్లేమో చూసినా కదరా వీడియో
ఏమన్నావా?
అడుగాని.
అరే కట్టప్ప నువ్వు మనకి దేరు ఎందుకు ఎందుకు అది
ఎవరు చేసిండు?
అట్లా అడుగురా, అడుగు ఎందుకు ఇచ్చినావు అడుగు.
అరే మామ మేము వీడియో,
ఎందు ఎందుకు చూపిస్తున్నావు దేరు?
సరే మామ మేము వీడియో కోసం ఇచ్చినామా, వీడియో అయిపోయింది. తర్వాత మీ కార్ని ఎట్లా దుమ్ము దుమ్ము గిర్ర గిర్ర దింపిడు, ఎందుకు దింపిడా చెప్పు.
మే
అది చూసినావా నువ్వు?
ఎందుకు మా డాడీ తిప్పు? నువ్వు మా డాడీ తిప్పితే ఏం కాదు.
మీ డాడీ తర్వాత ఇటు తిప్పిండ్రా.
వీడు దింపిండు.
మీ డాడీ ఇచ్చిండ్రా తిప్పుమని.
అరే నువ్వు ఎక్కడ తిప్పుతావు?
అరే ఎక్సిలేటర్తో స్టీరింగ్తో తిప్పినారా బాయ్.
రైట్ ఇప్పుడు మాట్లాడు. ఇటు రారా ఫస్ట్, ఇటు రాను, ఇటురా. ఎందుకు కోపం ఎందుకు నీకు అంతగానం?
కోపం కావాలా?
ఎందుకు రా బాయ్?
కావాలా?
అరే అది కాదు మామ, అది కాదు, అది కాదు, టైర్లు మొత్తం ఎట్లా అరిగిపోయినాయి?
నిజంగా కావాలా? అవును
గిర్ర గిర్ర దింపి టైర్ అరిగిపోలే.
అరే
అడిపోయిన మొత్తం జర జర అంతా
అరే మొత్తం
నువ్వెంత మాట్లాడినా అయ్యో తమ్ముడు తమ్ముడు ఇప్పుడు కూడా తీస్తా, ఏమైతుంది నీతోని?
కింద పడుతున్నావు.
అరే
అరే దమ్ముంటే ఇప్పుడు తీరా.
తీరా.
అరే ఇప్పుడు కాదు అసలు ఏందా నేను లొల్లేందన్నా ఈడు ఓడన్నా అసలు నాకు చెప్పనికి ఓడేడు.
అరే
నువ్వర్రా, నువ్వెవరు?
అరే పచ్చకడ పడితే పండ్లు రాలిపోతాయి అర్థమైందా?
ఒకటి పట్టుకొని కొడతా.
అవునా?
అరే ఏమైనా ఉంటే మాట్లాడరా బాయ్.
ఇరొకటేస్తా పనులు.
పచ్చి
అగో అగో ఏమైంది ఏమైంది?
ఆమా కొడతలేడు మళ్ళా. మా అయ్య బండి ఎట్లా తీసుకోరా నువ్వు?
మేము కూడా కొడతాం.
భయ్యము కొంత.
అరే మీ అయ్య బండి ఏంది, నీ బండి కూడా తీస్తా, అర్థమైందా?
ఏయ్ నా చేతి పెద్దోన్ని చూడు,
ఏం చేస్తావు అయితే? ఇగో అన్నా ఒక్క సెకండ్,
లేకపోతే నేను
చెప్పు.
ఇలా డాడీకే లేంది వీనికి ఎందుకు?
అవురా భయ్య, అలా డాడీ బండి తిప్పిన అందుకని కోపం వస్తుంది, ఆయన కోసం బండి కొన్నాడు.
ఆ గంగు లేకపోతే నాకు బండి బండి గుంజుకొని అది అయిపోయింది మొత్తం బండి వేసేసిండు.
ఆడు బండి వేస్ట్ చేసిండు.
అరే మీ డాడీకి చెప్పుకోరా పోయి.
మొన్న చెయ్యకురా నా మీద.
అరే చెయ్యింది అన్నీ ఇస్తా, అర్థమైందా?
అయ్యా అరే అరే
అన్ని అన్ని
ఏంది
కొట్టేస్తున్నారు.
మా డాడీ ఇప్పించిన మాకు రా, నీకు కాదు.
అంతుంటే మరి మీ డాడీ చెప్పుకోరా, నేనేం చేయాలి? మీ డాడీ నడుపురా బిడ్డ అని ఇచ్చిండు, నడిపినా.
అలా నీకు బళ్ళుండ్రా, ఇంత ఇంత జీపులు ఆ బండిలు.
నీకు జీపులు బండ్లు ఉన్నాయి కదా, మా అయ్య కారు ఎందుకు పుట్టినావు అంటున్నాడు.
అరే మీ డాడీ ఇచ్చిండ్రా నాకు తెలియదు.
Babbu మాకడకురా పెద్ద మాటలు
అరే ఫస్ట్ ఇడికైనా వెళ్ళిపో, కాలి పిల్లి తలకాయ వాలుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, బీబీ లేపాక నాకు.
నువ్వు అంటున్నావురా,
ఎవడమంటుర్రా నిన్నేనే బే.
నిన్నే అంటున్నా బే.
అరే వాని కోపం తెప్పియాక రా బాయ్, నువ్వు ఏమైనా ఉంటే మాట్లాడు.
అవునా? కోపం ఏం చేస్తాడు
ఇలాంటి కట్టా కావాలి
కట్టనా? ఏం చేస్తావు కట్టతో? దెబ్బ దమ్ముంటే నా మీద ఒక్క దెబ్బేరా.
చెప్పురా. దమ్ము ఎందుకురా
అవునా గంగానా ఓని గణని గిన్నె పడిపోతా అని మీద చెప్తున్నా నేను.
ఎందుకు పడుతుందిరా? ఆడు ఏమన్నాడు అని.
మీరు డేర్ ఇచ్చినప్పుడు ఏమన్నారు మరి? నేను నడుపుతొచ్చిందా?
అవురా బాయ్, డేర్ ఇచ్చిండు అంటే డేర్ ఇచ్చిండు అయిపోయింది. నువ్వు వాని కారు, అరే వానికి ఆ కోపం దానికి వస్తలేదు రా బాయ్.
మరి డేర్ ఇచ్చిన తర్వాత అలా
కారు నువ్వు గిర్రా గిర్రా దింపేసినావా, మొత్తం దుమ్ము దుమ్ము అయింది.
అలా డాడీ తిప్పినప్పుడు లేదా?
అవరా వాళ్ళ డాడీ కొన్నాడు పైసలు పెట్టి, నువ్వు కొన్నావా నువ్వు కొన్నావా?
అలా డాడీ తిప్పినా అవునా? అలా డాడీ నాకు ఇచ్చిండు, అలా డాడీ నాకు ఇచ్చిండు, నాకు ఇచ్చిండు.
అరే చూడురా బాయ్, ఇదంతా మా కాదురా బాయ్, తీసుకురమ్మనో తీసుకొచ్చినావు, మాట్లాడుకో.
అవును నేనే కొన్నా.
నీకేంట్రా పిచ్చిరా?
ఇగో అన్న కాలు ఊ అంటే అంటే అన్ని తెస్తారు, వాడేమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా, నాకు నచ్చుతలే బావన్నీ.
అవురా నచ్చుతలే అంటే పాపం వాళ్ళ డాడీ పైసలు పెట్టి కొన్న బండి అట్లా ఎందుకు తిప్పుతున్నావు అని అడుగుతుండ్రా బాయ్. ఆడు అడుగురా బాయ్.
అరే అలా డాడీ కూడా తిప్పిండు కదా అన్న.
అరే ఎందుకు అడుగుతుర్రు?
ఆగో ఆగురా బే పోరా నువ్వు వేస్ట్ కానీ కానీ.
అరే అని తిట్టకరా బాయ్ నువ్వు.
వేసుకోరు
అరే పోరా వేస్ట్గా, ఫస్ట్ ఇడికాను నా కళ్ళ మొగన కనిపించకు నువ్వు.
అయిపోరా పల్లిగా.
పోరాబాయ్ నువ్వెట్టే టార్చర్ అద్దు జోర్త వర్రు.
భయ్య ఆడు కారు వాళ్ళ డాడీ కొన్నాడు రా భయ్య అన్ని పైసలు పెట్టి.
అరే అలా డాడీ కొంటే అలా డాడీ నాకు తాళం ఇచ్చిండే నడిపినా.
అరే నువ్వు నడిపినా అంటే
అరే నీకెందుకు రా అసలు?
నీకెందుకురా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మరి ఎందుకు?
మరి నువ్వు మధ్యలో ఎందుకు వచ్చినావు?
చేతులు చేతులు లేపకు, అర్థమైందా?
మధ్యలో
ఏ హరగా ఎక్కువ మాట్లాడకు.
నువ్వు ఎక్కువ మాట్లాడకు, పొరన్ పొరన్ నాకు నీకెందుకు? మీ డాడీ ఇచ్చినా మీ డాడీ మాట్లాడు.
అరే నీ ఒక్క సెకండ్
కొట్టాలా?
ఆమలా జోలికి ఎందుకు వస్తుంది మీరు?
మరి ఆడు ఎందుకు వస్తుండు? ఊరికే బాబు దగ్గర కాదు.
అరే అవు భయ్య వాళ్ళ అయ్యగారు ఆడు మాట్లాడుకుంటుండు, మీరు ఇద్దరు ఎందుకు మధ్యలో వస్తున్నారు?
అంతుంటే అలా డాడీతో పోయి మాట్లాడుకోమను, మన దగ్గర రావద్దు.
అరే డాడీ మాట్లాడతాడు,
అరే నా దగ్గర నువ్వు రావద్దు.
అరే అది వాన్ కార్ రా బాయ్.
అరే ఒక సెకండ్, నువ్వు వచ్చినావు నా దగ్గరికి, నేను రాలే నీ దగ్గరికి, అర్థమైంది?
ఓడొచ్చేది రా భయ్, వీళ్ళిద్దరు ఎందుకే కొడుతురు చెప్పు వాని మీద?
ఆ మీ దగ్గర ఎందుకు వస్తారు? నేను మాట్లాడుతున్నా అవసరం తెలివి ఉందా అసలు నీకు?
ఆ చిన్న బోరంతో కొడుతుంది సిగ్గు లేకుండా మళ్ళా.
అతను ఎట్లా మాట్లాడాలో నాకు తెలుసు, ఆయనకి దమ్ము లేదు.
మాట్లాడు.
చెప్పురా అరే చెప్పు, ఎందుకు ఎగురుతున్నావు అడుగు.
ఇగో
అరే ఎందుకు అగ్రా చేస్తున్నావు?
భయపడి ఇద్దరిని తెచ్చుకున్నావు.
అరే వాడు భయపడ్డా?
నువ్వు ఒక్కరివి రావాలి, వీళ్ళిద్దరు ఎందుకు వచ్చారు? అందుకే నాకు మేము ఇద్దరం మాట్లాడుతున్నాం.
అరే వానికి బండి రాదు, తీసుకోపోమంటే తీసుకొచ్చాం మేము. వాడు
మరి గమ్మున నించో.
ఆ నాకు మాట్లాడడానికి రాలే, వాళ్ళు కూడా మాట్లాడడానికి వచ్చారు.
మాట్లాడుతున్నావా? మాట్లాడు మరి, ఏయిరా మాట్లాడు.
అంతే.
అబ్బా
సరే మాట్లాడు మళ్ళా, నువ్వు మాట్లాడు.
ఆమె నేను లేపలేక నానా.
నువ్వు మాట్లాడరా, నువ్వు మాట్లాడు.
జరుగుర్రా. అరే బాబు, అరే Irfan ఇచ్చారు.
ఏయిరా
అరే మాట్లాడు.
అరే ఇగో బరాబర్ తిప్పుతారా, ఏం చేస్తావు చేసుకోపో.
అబ్బా
ఏ పోరా Babbu,
నువ్వు దగ్గర రాలే, నన్ను మాట్లాడలే.
నువ్వు పోయి మీ డాడీతో కొట్లాడు, బబ్బుతో కాదు, అర్థమైందా? పో గమ్మున.
అరే నువ్వు అంత దమ్ముంటే మీ డాడీని లేపి పోయి అడుగు, అర్థమైందా? బబ్బుకి ఎందుకు ఇచ్చినావు కారని అడుగు.
అరే అడుగుతాడు రా భయ్, నువ్వు అంతటి ఎందుకు
ఆడ కాడు
ఆ ఫస్ట్ వాళ్ళ డాడీని
పెట్టుకుంటున్నావు?
అడుగుతారా బాయ్?
అడిగినాక నాతో మాట్లాడమను.
అరే ఆడు కరెక్ట్ చెప్తున్నా రా భయ్ Irfan.
ఈ దగ్గర పాయింట్ లేదు, తెలివి లేదు, దిమాక్ లేదు, ఏం లేదు, వచ్చి గై గై కొడతా ఉంటాడు వీడు.
కొడతాడు
అరే
కొడతాడు కొడతాడా కొడతాడు.
ఏమన్నా ఎందుకు ఎందుకు మరి ఎందుకు మరి మధ్యలో మాట్లాడుతున్నావు? అతను ఎట్లా మాట్లాడాలి నాకు తెలుసు, అంత చెప్పిన అర్థం కాదు. ఇగో వీడు పెద్ద వేస్ట్ గాడు, ఓరని ఆయన ఫస్ట్.
అయ్యా
అరే బేబీ చెప్పకు.
అయిపోయింది, నీ బతికి అయిపోయింది, నీకెత్తర్లే ఈ రోజంతా.
ఏం చేస్తావు?
అరే కొడతాడు రాడు. అరే
ఎక్కురా.
నేను కూడా రావాలా?
అవునా? దారా తమ్ముండి ఇడికి రారా నువ్వు, రారా.
వస్తారా?
దా
ఉరికిరావురా దూరి దడుపు తల్లి.
పో. ఇడికేం తీసుకోవో, నేను చెప్తున్నా, మళ్ళా మళ్ళీ చెప్తున్నా.
అరే వాడికి వడ్లారా నేను.
వడ్లకపోతే నేనే కూడా వడ్లాను.
అరే సారీ చెప్తే అవుతుందా బాయ్?
నేను నేను చెప్పా నేను చెప్పా నేను చెప్పా
అరే నువ్వు అట్లనే ఉన్నావురా Babbu.
అను నువ్వు కూడా అక్కడ
నేను ఇట్లనే ఉంటా.
ఆడు మళ్ళా నడుపుతాడు, ఏం చేస్తావు?
నన్ను కూడా.
మళ్ళా నడపరా Babbu.
మీరు మధ్యలో ఎందుకు వస్తుండ్రా హారిక?
ఏయ్ ఏయ్ తోమ్రా తోమ్ తోమ్.
తోము.
మళ్ళా ఏమైంది నీకేమైతుంది?
దూరి కానీ వేస్ట్ కానీ పో.
అరే వాడికి పట్టుండ్రా.
మెల్లే కూరుకో.
ఈ వేడే ఈ ఈ ఈ ఎందుకు?
సారీ సారీ.
నా జోలికి వస్తావా? ఇంకో తేరు ఉండి దాచిపోయిండ్రా.
అరే అన్న ఏందా నేను లొల్లేందా? నా పోరోడు పోరోడు లేకుండా కట్ట గిట్టే
రారా రారా.
తోమ్రా తోమ్రా
తోమ్ తోమ్ తోము తోము
కొట్ట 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 కొట్ట. అవునా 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 అవునా
తోమ్ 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 తోమ్రా.
తోమ్ తోమ్ తోము.
అవునా నేను ఎత్తుకోగలుగుతా చెప్తున్నా నేను.
అరే సీరియస్ అవుతుండ్రా.
ఆవా పన్నానికి ఫస్ట్ కొడతా.
అవునా
అరే నీకు ఒక్కడి కూడా పని లేదురా.
అవునా అవును అర్థమవుతుంది. ముగ్గురు ముగ్గురు తెచ్చుకున్నావు, అర్థమైంది అప్పుడే.
వేస్ట్ కాని అని అప్పుడే అర్థమైంది, ఇద్దరిని తెచ్చుకొని మాట్లాడుతున్నావు.
పొట్టిగాన్ని తెచ్చుకుంటావు లేకుంటే ఇద్దరిని తెచ్చుకుంటావు.
వాళ్ళ పనికే రారు వేస్ట్ వాళ్ళు.
అరే మా దగ్గర ఎంత ఉంది చూడరా, ఒకటి ఒకటి నేను.
ఇంకే రారాలు ఇద్దరు, అర్థమైందా?
దూరి కాదురా ముగ్గురు.
వాళ్ళతో చేత కాక నీతో మాట్లాడు.
అరే మీరు వెళ్ళిపోతారా, నేను చూసుకుంటా.
సరే ఇగో అరే Irfan ఏదున్నా డీల్ చేసుకొని ఇంటికి రా.
ఏడైతే వాళ్ళకి చంపేసి వస్తా.
అయ్యా గుర్తుపెట్టుకో, వెళ్ళిపోతురు ఇద్దరు, ఒక్కడినోడు మరి చూస్తూ
అరే అరే
హలో
ఒక్క
ఆడు ఒక్కడున్నా చాలరా మీకు సంబంధం
ఏడుస్తావు
ఒక్కడే ఉండు, నీ ఇష్టం మరి.
లేదు. రారా పోరా
మళ్ళీ ఏమైనా అయితే మాకు తెలియదు.
అయ్యా అయ్యా అరే నీకు సిగ్గు సరం లేదా?
నీకు లేదా?
నడరా మనం పోదాం. అరే పోరా.
నీకు లేదా?
అరే నువ్వు ఎడికి రా.
అయిపోయింది, భయపడ్డాడు మీరు పోగానే భయపడు.
భయవాళ్ళే. అరే భయవాళ్ళే.
అరే వాడు
అరే
చూసుకుని
పులిరా పులి,
అరే
చెడ్డిలా
పులి పోరా పులి పో.
భయపడరే,
బాత్రూమ్ ఏంటి చెడ్డిలా.
వచ్చే మీ వాళ్ళని పంపి పొమ్మని మీ వాళ్ళని.
అరే ఫస్ట్ పొమ్మను, ఇండోని రాలు పొమ్మను రా దమ్ముంటే.
పోరా మీరు, పో
అగో
పోరా. ఇప్పుడు పోయిందా కదా, అయిపోయింది చెప్పు.
ఏమవుతుంది నీతోనే ఏమవుతుంది?
నీతో రమ్మైతే
సరే నీవైతే దా, ఏమని చేయరా దా, దమ్ముంటే ఏమని చేయదా, చెయ్యి చెయ్యిదా. ఏం చేస్తావు?
ఏం చేస్తావురా పిచ్చోడి?
ఉషో ఏం చేస్తావు రా? ఏమనంటే కట్ట తీస్తావు. అవో
అయిపోయింది రా.
అరే అరే
బాబాయ్ బాబాయ్
అరే కొడుతుండే అమ్మా. అరే ఓ ఏం టార్చర్ రా నీతోనే.
దమ్ముంటే ఆగురా సిగా.
Sorry sorry.
ఇంకో అనుకుంటున్నా రాడా?
ఎందుకు కొరుకుతుర్రా? కట్ట పడేసి మాట్లాడరా. మేము నేను కూడా తీయాలా మరి కట్టే?
ఒక్కడు ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు ఏమో వెళ్ళిపోరు వెళ్ళిపోరు అన్నాడు. ఒక్కడు ఉన్నప్పుడు ఎందుకు ఉరుకుతురు మళ్ళా?
నేను కూడా పట్టుకోవాలా కట్టే మరి? ఆడ ఆయన కొట్టలేము పోరోడు, ఇంకేం చేస్తామా అని.
చూసినా అరే మళ్ళీ మీరా.
ఏమనంటే ఏడుస్తాడు.
అరే అమ్మ ఏం టార్
సారీ సారీ, నేను సారీ చెప్పిన, Babbu చెప్పలే, Babbu చెప్పలే, సారీ
జరమే నీకేం సారీ నేను చెప్పేది?
పిచ్చో పిచ్చి పట్టిందా?
నీకేందరా నేను సారీ చెప్పేది? నాడు
అరే పోన్రా పోరడిగా చెప్పే.
నీ ఇష్టం.
ఏయ్ నేను నేను సారీ చెప్తున్నా. అరే సారీ చెప్తున్నారా? సారీ రా, సారీ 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 సారీ.
గున్ను సారీ ఏమని
అరే పోరా పోరా.
నువ్వే పోరా పో.
ఏ సరే సరే సారీ సారీ. ఏమన్నా పో, ఏమన్నా పో, ఏమన్నా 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 ఏమన్నా.
ఏ ఓనా బాయ్, నీతో దమ్ముంది ముట్టను మీ అయ్యబండి, ఓ వెళ్ళిపో.
భయపెడతావా?
నీకేం భయపడేది? ఓ
ఏమన్నా
సరే ముట్ట ముట్ట, భయపడ్డా భయపడ్డా భయపడ్డా
సారీ Sorry Sorry.
ముట్టను. Sorry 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 sorry.
పో, మీ వాళ్ళు ఉన్నారు కదా, మీ వాళ్ళతో నేను పో, నడుడికెళ్ళి తీసుకోరా మీ
ఏ తీసుకోవరయ్యా చిన్న పిల్లగాన్ని బండకి.
పోరి.
పోరండి.
ఏమా దోస్ కానీ ఇక్కడ
ఏం అనట్లేదా? కట్టుతో ఊగా కొడుతున్నావు.
ఊకా కొంతమంది
సారీ చెప్పినా పో, మీ వాళ్ళతో పో, ఆ వేస్ట్ వాళ్ళతో పో,
పో. నువ్వే వేసుకోవాలి,
వాళ్ళు మీ వాళ్ళు పో.
నువ్వేరా నువ్వే.
అరే Babbu పంపిరా, సంలాయించుకోరా.